హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. మీ స్కిన్ మీద ఎప్పటి నుంచో పేరుకుపోయి ఉన్న డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ మొత్తం వదిలించుకుంటే అసలే వచ్చేది సమ్మర్ కదండి. ఈ సమ్మర్కి మీ స్కిన్ అనేది చెమటకి గురి అవ్వకుండా, చెమట పక్కులు రాకుండా, చెమట గుల్లలు రాకుండా స్కిన్ అనేది మీకు మెరిసిపోతూ ఫ్రెష్గా ఈ సమ్మర్ అంతా కూడా మీకు మెరిసిపోయేలా ఉంటుందండి. ఈ ప్యాక్ నేను చెప్పిన విధంగా కనుక ఇంట్లో దొరికే ఐటమ్స్ తోటే చేసుకొని మీరు వాడారు అంటే బ్యూటీ పార్లర్ అసలు అవసరమే లేకుండా మీ ముఖం అనేది మిలమిలా మెరుస్తుందండి. ఈ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా చూసేద్దాము. చూడబోయే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక్క లైక్ చేయండి. మీ సపోర్ట్ నేను కోరుకుంటున్నాను. ముందుగా ఒక బౌల్ని తీసుకున్నాము. ఆ బౌల్లో పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు చూపిస్తూ ఉంటాను, ఎంతోమంది తీసుకుంటూ ఉంటారు కదండి. మేమే వయనాడు నుంచి కాఫీ పొడి మేము తెప్పిస్తాం కదా, ఆ ప్యూర్ కాఫీ పొడి ఒక్క స్పూన్ వేశాను. ఆ తర్వాత బియ్యం పిండి ఒక్క స్పూను, ఆ తర్వాత కస్తూరి పసుపు అంటారు కదా, మనం స్కిన్కి అప్లై చేసుకునే పసుపు ఒక్క స్పూను, తేనె అర స్పూను. మన దగ్గర ఉన్న తేనె చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, ప్యూర్ తేనె అండి. అలాగే కౌగి ఆవు నెయ్యి, నాటు ఆవుల నెయ్యి, ఆవు నెయ్యి కూడా చిన్న స్పూన్ తోటి ఒక్క స్పూన్ అండి. ఇది స్కిన్కి చాలా బాగా పనిచేస్తుంది ఆవు నెయ్యి అనేది. ఇది ఆయిలీ స్కిన్ వాళ్ళు కూడా ఎందులోనైనా సరే మిక్స్ చేసి వాడుకోవచ్చు అండి. డైరెక్ట్గా అంటే ఆయిలీ స్కిన్ వాళ్ళు వాడచ్చా లేదా అని అనుకోవచ్చు, మనం ఎందులోనైనా మిక్స్ చేసుకొని వాడుకోవచ్చు. ఆ తర్వాత ఇవన్నీ వేసిన తర్వాత గ్లిజరిన్ అండి, ప్యూర్ గ్లిజరిన్ అండి. మనం పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అందిస్తూ ఉంటాం కదా, ఆ గ్లిజరిన్ అనేది ఎంత తేటగా ఎంత తెల్లగా ఉందో చూడండి. ఆ గ్లిజరిన్ అనేది 2 స్పూన్లు వేసుకున్నాం కదా, చూసుకొని ఇంకొక 2 స్పూన్లైనా గ్లిజరిన్ వేసుకోవాలండి. మనం అన్నీ ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకున్నాం కాబట్టి, పసుపు, కాఫీ పొడి, బియ్యం పిండి ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి మనం గ్లిజరిన్ కూడా చూసుకొని మనకి లిక్విడ్లా వచ్చేలాగా కలుపుకోవాలి. మనం బియ్యం పిండితో చేసిన ప్యాక్ ఏదైనా సరే వేసుకున్నాము అంటే మనకు అసలు బ్యూటీ పార్లర్ అవసరమే ఉండదండి, అస్సలు అవసరం ఉండదు, అంత బాగా పనిచేస్తుంది. ఇక తర్వాత కాఫీ పౌడరు, ఇక చెప్పనక్కర్లేదు మన స్కిన్ని ఎంత తెల్లగా చేస్తుందో. చూసారు కదా, 2 స్పూన్లు గ్లిజరిన్ వేసిన తర్వాత మళ్ళీ ఒక 2 స్పూన్లు చెప్పాను కదండి, కరెక్ట్గా 2 స్పూన్లు వేసుకున్నామంటే మనకి లిక్విడ్ లాగా వచ్చేస్తుంది ఈ ఫేస్ ప్యాక్ అనేది. మీ స్కిన్ మీద ఉన్న ట్యాన్ మొత్తం శుభ్రంగా తొలగిపోతుందండి. లోపల ఉన్న డస్ట్ను కూడా లాగేస్తుందన్నమాట. ఈ ప్యాక్కి అంత బలం ఉంది. కాఫీ పౌడరు, బియ్యం పిండి 2 వేసాం కాబట్టి ఈ ప్యాక్ అనేది అంత బాగా పనిచేస్తుంది. కాఫీ తోటి మీ ముఖం మీద ఉన్న మచ్చల్ని, మొటిమల్ని అన్నిటినీ తొలగించుకోవచ్చండి.
పార్లర్లు మీరు ఈ ప్యాక్తో మీరు మానేయచ్చండి. ఎందుకంటే బియ్యం పిండి, కాఫీ పొడితో ఏది మనం చేసుకున్నా కూడా మనం పార్లర్ని మర్చిపోవచ్చు అనమాట. ఆ ప్యాక్ మనం వేసుకున్నాము అంటే మీకే తెలుస్తుంది. ఇది రెడీ చేసుకొని ఇంట్లో మీరు వేసుకున్నారు అంటే మీ ముఖం ఎంత తేటగా వస్తుందో, మీ ముఖం మీద మీ స్కిన్ మీద ఉన్న డస్ట్ అంతా ఎలా తొలగిపోతుందో మీకే అర్థమవుతుంది. హ్యాండ్స్ మీద, నెక్ మీద, ఫేస్ మీద ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. మీరు ఎవరన్నా ఒకరు ఇద్దరు తేనె వద్దు మాకు అనుకుంటే మాత్రం స్కిప్ చేసేసుకోండి. ఒక 20 నిమిషాలు మీ స్కిన్ మీద, ఫేస్ మీద ఉంచుకుంటే చాలండి. ఆ తర్వాత గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టి వాష్ చేసేసుకోవచ్చు. చూశారు కదండి, ప్యాక్ అనేది ఎంత బాగా రెడీ అయిపోయిందో. మీకు మచ్చలు కానీ, మీ స్కిన్ మీద డస్ట్ కానీ, మోటిమలు కానీ మొత్తం తొలగిపోతాయండి. నేను చూపించే ఏ ప్యాక్ అయినా సరే మీరు ప్యాచ్ టెస్ట్ చేసుకొని మీ ముఖానికి అప్లై చేసుకోండి. చేతి మీద కానీ ఇక్కడ చెవి మీద వెనక వైపున కొద్దిగా అప్లై చేసుకొని ఒక 10 నిమిషాలు వెయిట్ చేసి ఆ తర్వాత మీరు ముఖానికి పెట్టుకోండి ఏదైనా కానీ. ఎందుకంటే ప్యాచ్ టెస్ట్ చేసుకొని పెట్టుకుంటే మీకు ఏ భయము ఉండదన్నమాట. కొందరికి పడకపోవచ్చు కదా, వందలో ఒకరికి, వేలల్లో ఒకరికి అట్లా. అందుకని నేను చెప్తున్నానండి. 20 నిమిషాల్లో మెరిసే ముఖం మీ సొంతం అవుతుందండి. స్కిన్ గ్లో కూడా బాగా పెరిగిపోతుంది. ఈ పేస్ట్ అనేది మీ ముఖానికి రాసుకుంటే బొగ్గలు కూడా మెరిసిపోతాయండి. మెరిసే బొగ్గలు కూడా మీ సొంతం అవుతాయి అన్నమాట. అలాగే రోజంతా కూడా మీ చర్మం మెరుస్తూనే ఉంటుంది. ఇది అప్లై చేసుకొని వాష్ చేసుకున్న తర్వాత ఆ రోజంతా కూడా అసలు ఎంత అందంగా ఉంటుందంటే మెరిసిపోతుంది. ఆ తర్వాత మీకు రోజు కూడా మంచి గ్లోతో మెరిసిపోతూ ఉంటుందండి, షైనింగ్తో ఉంటుందన్నమాట. ఈ కాఫీ బియ్యం పిండి జోడించాం కాబట్టి మనం ఈ ప్యాక్లో అంత అందాన్ని ఇస్తుందండి. బియ్యం పిండితో మీ చర్మానికి మెరుపు అంటే ఈ ప్యాకేనండి. నన్ను అడిగితే ఆడవాళ్లకు ఇంతకు మించిన ఫేస్ ప్యాక్ ఇంకొకటి లేనే లేదంటానండి. ఈ ప్యాక్ ఇలాగే నేను చెప్పిన విధంగా మీరు తయారు చేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎందుకంటే బయట కూడా ఉంటుంది, ఇందులో మనం ఏమి వాటర్ అనేది కలపలేదు కాబట్టి. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు తాజాగా ఉంటుందండి. మీరు చేసుకోవచ్చు. చేసుకోలేని వాళ్ళకి, గ్లిజరిన్ అవన్నీ లేవు అనుకునే వాళ్ళకి పద్మాస్ ప్రోడక్ట్స్లో మా దగ్గర నుంచి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ ప్యాక్ అనేది మేము పంపించడం జరుగుతుందండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. పద్మాస్ ప్రోడక్ట్స్లో నా వీడియోస్లో ఉన్న ప్యాక్స్ అన్నీ కూడా ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయండి, రెడీగా ఉంటాయి. 20 నిమిషాలు ఉంచుకొని గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టుకొని వాష్ చేసుకోవచ్చండి. 20 నిమిషాలలో మీ ముఖాన్ని తెల్లగా చేసే ఫేస్ ప్యాక్ అండి. ఇదండి ఈరోజు ఫేస్ ప్యాక్. బియ్యం పిండితో మీరు ఇలా ఫేస్ ప్యాక్ తయారు చేసుకున్నారు అంటే మీ ముఖం అనేది డస్ట్ మొత్తం తొలగిపోయి మంచి గ్లోతో తెల్లటి తెలుపుతో మీరు మెరిసిపోతారండి. చూశారు కదండి, బియ్యం పిండి కాఫీ పౌడర్ తోటి ఇలా చేసిన ఫేస్ ప్యాక్ వాడితే మీ ముఖం అనేది కాంతివంతంగా మెరిసిపోతుంది. 20 నిమిషాలంటే 20 నిమిషాలు చాలండి. ఈ ప్యాక్ మీ ముఖం మీద ఉంచుకొని వాష్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఒక 20 మినిట్స్ అయింది వాష్ చేసి చూపిస్తున్నాను. అది అలాగే తేమగానే ఉంటుంది. మీరు చక్కగా వాష్ చేసుకోవచ్చండి. నేను వాష్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను. కాఫీ పొడి అంటేనే అసలు తిరుగుండదు కదండి మన స్కిన్కి. అందానికి మెరుగులు దిద్దుకోవాలి అంటే కాఫీ, బియ్యం పిండి ఆ రెండు ఉంటే చాలండి, మన స్కిన్ అనేది మెరిసిపోతూ ఉంటుంది. ఒక్క మచ్చ కూడా ఉండదు, మొటిమలు రానివ్వదు. చూశారు కదండి, ఈ ఫేస్ ప్యాక్ అనేది మీకు నచ్చినట్లయితే వాడి చూసి నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నేను కోరుకుంటున్నా. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి.